కానీ ఒకరోజు స్తుతిస్తామంట. పద్దెనిమిదవ వచనం, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. విజయానికి పొందకముందే స్తుతించడం అంటే ఇదే. నేను ఒక పాట వింట ఉండేవాడిని, మా నా భార్య, నా కుమారుడు, నేను, నా కుమార్తె, మేము అందరం వెళ్తున్నప్పుడు విజయానికి ముందే స్తుతించాలి. విజయానికి ముందే స్తుతించండి అంటే విజయము ఇంకా రాబోతున్న విజయం కొరకు మనం పాడుకుంటూ ముందుకు వెళ్తాము. తర్వాత ఆ పాట శాశ్వతమైపోతుంది. అది విజయం ఇంకా రాలా మనకి. విజయంలోనికి వెళ్ళిన తర్వాత చూసిన వచ్చినప్పుడు పాట కొనసాగుతూ ఉంటది. కానీ మృతులు ఆ మౌన స్థితిలో వెళ్ళిన వారు మౌనమైపోతారు. ఎందుకంటే వారు చెప్పినవి ఏమీ కనబడవు తర్వాత. కాబట్టి విగ్రహాలను చేసుకున్న వారు దాన్ని పోలే ఉంటారంట. నూట పదిహేను కీర్తన ఎనిమిదవ వచనం, వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచే వారు అందరూ వాటి వంటి వారే ఉన్నారు. ఎలాగున్నారంట? అవి ఎలాగున్నాయో వీరు అలాగే ఉన్నారంట. అవి మాట్లాడట్లా, ఏం చేయట్లా, వాసన చోట్ల, వీరు అంతేనంట. ఇంకా తర్వాత మౌనస్థితే. తర్వాత వారు ఏంటంట, మౌన స్థితిలోకి వెళ్ళిపోతారు, మృతులను మౌన స్థితిలోకి వెళ్ళిపోతారని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంత ఖచ్చితంగా దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. కీర్తనాకారుడు యేసుక్రీస్తు వారు రాకముందే కృపా సత్యముల గురించి ప్రవచించాడు, దర్శనాన్ని గ గమనించి విశ్వసించాడు. ఆయన మా దేవుడు భూమి ఆకాశాలు సృజించిన వారి చేత మేము ఆశీర్వదించబడ్డ వాళ్ళం అని చెప్పుకుంటున్నాడు. అలాగే ఆయన స్తుతిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మనం మనకన్నా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ముందు యేసుక్రీస్తు వారు కృపా సత్యాలు ఈ భూమి మీద చూపించి వెళ్ళారు. ఈ చూపించి వెళ్ళిన ఈ యొక్క గుణగణాలను తెలియపరచాలి. అదే నేను తెలియపరుద్దాం అనుకున్నాను. అయితే ఆయన గురించి ముందు తెలియపరిచింది దేవుడు తెలియపరిచాడు. హల్లెలూయా. ఆయన ఎవరంట? ఒకే నిజమైన దేవుడు, ఒకే నిజమైన దేవుడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ ఒక్క దేవుడు, ఆయన గుణగణాలు కృపా సత్యములు ఏమిటో ఆ తర్వాత మాట్లాడదా కానీ ముందు ఇది మాట్లాడినాను అన్నట్లుగా ముందు తీసుకొచ్చాడు. ముందు మన దేవుని యొక్క గొప్పతనం మనం తెలుసుకున్నట్లయితే, భూమి ఆకాశాలు సృజించినటువంటి దేవుడు మన దేవుడు ఎంత గొప్పవాడో మనం తెలిసినట్లయితే, ఆయన కృపా సత్యాలు ఏ రేంజ్లో ఉన్నాయో మనం చూసుకునే ఘనత వచ్చింది. ఈ కీర్తనాకారుడికి ఆ క్రొత్త నిబంధన లేదు, కానీ దేవుని దేవుని దర్శించాడు. దర్శనం ద్వారా ఆయన గుర్తుపట్టాడు. దానియేలు ఏదైతే ప్రతిమని విషయాల్లో రాజుకిచ్చిన కళని, ఆ దర్శనాన్ని ఆయన వివరించాడో, అలాగే ఈ కీర్తనాకారుడికి కూడా ఈ దర్శనాన్ని వివరించాడు ఆయన.
ఈ దర్శనం వివరించినప్పుడు ఆయన స్తుతిస్తున్నాడు, నీ కృప నీ కృపను కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక, నీ కృపా సత్యాన్ని బట్టి నీ నామ మహిమ కలుగును గాక అని చెప్పి ముందుగానే స్తుతించాడు. తా కానీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మన చేతిలో క్రొత్త నిబంధన ఉంది, పాత నిబంధన ఉంది. బైబిల్ గ్రంథం మన తెలుగు భాషలోనే మనకే అనుకూలంగా మన అంటే మనకు అర్థమయ్యే భాషలో రాయబడి ఉంది. అయితే ఆయన కృపా సత్యాలు ఏంటో మనకు అన్ని వివరాలు అందులో ఉన్నాయి. ఇప్పుడు నిజమైన విశ్వాసి అంటే ఇశ్రాయేలు ఎవరు? క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు నిజమైన విశ్వాసి. అలాగే అహరోను ఎవరు? రాజులైన యాజక సమూహం. ఆయన గుణగణాలను అనుసరించి బోధించేవాడు రాజులైన యాజక సమూహం. వారందరూ కూడా ఈ కృపా సత్యముల గురించి వివరించాలి. ఈ వివరించి ఇంకా దేవుళ్ళు బలపడటానికి అవకాశం ఉంది. కీర్తనాకారుడే దానియేలు గారే జరగబోయే వాటిని చూసి బలం పొందుకున్నాడు. జరిగిన వాటిని తలుచుకుని ఇంకా భూమి ఆకాశం సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని కొరకు ఇంకెంత ఘోరంగా వదిలేయాలి మనం, ఇంకెంత ఘోరంగా వదిలేయాలంటే అంత ఘోరంగా. ఒక్క మాటలో చెప్పాలంటే చాలా చాలా ఇంకా లోకంలో అంటే ఈ అంత దరిద్రులు లేడరా అనాలి మనం చూసి, అంతగా అయిపోవాలి అనిపిస్తుంది. అలా ఉన్నాయి ఆయన మాటలు. అవి ముందు చెప్దాం అంటే కాదు, అసలు ముందు ఈ మాటలు చెప్పు. చూడలేని వ్యక్తి ఏ విధంగా ఆ దర్శనాన్ని చూసి ఏ విధంగా విశ్వసించారో వాళ్ళ గురించి చెప్పు, తర్వాత చేసిన దాన్ని చెప్పిన తర్వాత చెప్పు మిగతాది. ఆయన గుణగణాలు ఏంటో, కృపా సత్యం అంటే ఏంటో, ఆయన కృప సత్యం ఏ రేంజ్లో చూపించాడో, ఏ విధంగా చేశాడో తర్వాత చెప్పుదావు అని చెప్పి దేవుడి వాక్యాన్ని ఇచ్చాడని నేను తలుస్తున్నాను. ఈ వాక్యాలు మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై వచనంలో మాట చెప్పబడుతుంది. దేవుడు తన మాటనిస్తాడే తప్ప దేవుడు త యెహోవా మాట్లాడేవాడు యెహోవాయే, నేను కాదు. నాకు చెప్పాడు, నేను ఈ ఆనందంతో మిమ్మల్ని పంచుకోవటానికి కారణం తప్ప వేరేది కాదు. ఆయన నాకు బలపరిచాడు, బలపరిచిన దాన్ని బట్టి నేను చెప్పడం గల కారణం. విశ్వసించగలుగుతున్నాం అంటే ఆయన చెప్పబట్టే. ఇది ఏం మాట్లాడాలో ఏం చేయాలో మీరు ఆలోచించమాకని నా మాట చెప్పాడు. నేను ఏం మాట్లాడాలో ఆ సందర్భాన్ని ఇస్తా. మాట్లాడేది నువ్వు కాదు, తండ్రి ఆత్మే మీతో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై వచనం చెప్పబడుతుంది, తండ్రి ఆత్మ మీతో మాట్లాడిస్తున్నాడు అంతే తప్ప మీరు కాదు మాట్లాడేది. ఇప్పుడు మన గొప్పతనం ఏమి లేదు ఇక్కడ. మనం మాట్లాడుతుంది మనతో మాట్లాడిన దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఒకరికొకరు బలపరుచుకుని ధైర్యపరచుకోవటానికే ఇది. ఈరోజు నేను ఏదో గొప్ప స్థితిలో, మనం ఏదో గొప్ప స్థితిలో ఉన్నామని కాదు, అంతం వరకు నిరీక్షణని మనం ఏం చేయాలంటే కాపాడుకోవాలి. మధ్య మధ్యలో అనేకమైన వస్తాయి. కాదు బ్రదర్, అది కాదు బ్రదర్, ఇది కాదు బ్రదర్, దేవుడు ఇంకోలాగా అది ఇంకోలాగా అని చెప్పి ఒక వాక్యాన్ని ఇంకో వాక్యాన్ని అంటే కలవలేనటువంటి వాటిని కూడా అక్కడక్కడ ఆశీర్వాదాలను పెట్టేసుకుని ఇదే దేవుడు అని చెప్పేసే రోజుల్లో మనం ఉన్న గుర్తుపడతా కూడా కష్టం. వింటాకి లేదు సమయం, బైబిల్ చదవటానికి సమయం లేదు, వాక్యం వింటానికి సమయం లేదు, అంత బిజీ అయిపోయారు. ఎందుకంటే ముందుకెళ్ళిపోతున్నారు ముందుకెళ్ళిపోతున్నారు అని చెప్పి ముందుకెళ్ళిపోతున్నారు. ముందు పెద్ద గొయ్యి అన్న సంగతి తెలియట్లా క్రైస్తవులకే, అన్యులకి కాదు.
అన్యుల సంగతి కాదు మాట్లాడేది, క్రైస్తవులకి. కానీ ఇక్కడ కీర్తనకారుడు ఎంత చక్కగా తన యొక్క ఆ నిరీక్షణని ఇక్కడ మనం తెలియపరుస్తున్నాడో మనం గుర్తుపట్టవచ్చు. మన దేవుడు మనకి ఇప్పుడు కనపడకపోవచ్చు, మన దేవుడు కనపడకపోవచ్చు, కానీ భూమి ఆకాశాన్ని సృజించింది ఆయన. ఆయన చేసిన చేతి పనులు ఉన్నాయి. అయితే ఆయన మహిమ మనం ఎవరికి ఇవ్వద్దు. ఇది దేవుడిచ్చాడు స్తోత్రం, అది దేవుడిచ్చాడు. దేవుడు ఇస్తాడు. ఏమిస్తాడు? నువ్వు ఏ రోజు మన్నా తినే భాగ్యం ఆయన ఇస్తాడు. తర్వాత నీతో పాటు ఏ ఉండాలో ఏ ఉంచుకోవాలో ఆయన ఉంచుతాడు, చేస్తాడు, చేసి నడిపిస్తాడు. అయితే మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు అవన్నీ మనకు వస్తాయి. నా మాటలు మీ మీరు నా యందు, నా మాటలు మీ యందు నిలిచి ఉన్నాడు, అలా మీకు ఏం కావాలో అడగమన్నాడు. అంటే మనం ఏమడుగుతాం తెలుసా? పెద్ద పెద్ద బిల్డింగ్లు అడగం, పొలాలు అడగం. ఏం అడుగుతాం తెలుసా? అయ్యా మా అనుదినాహారం నేడు మాకు దయచేయమన్నాడు. మా అనుదినాహారం నేడు దయచేయమని అడుగుతాం తప్ప ఇంకోటి అడగం. అది పెద్ద విషయం కాదుగా ఆయనకి. మన్నా నలభై సంవత్సరాలు ఇచ్చాడంట, ఒక్కరోజు కాదు, ఒక పది సంవత్సరాలు కాదు, నలభై సంవత్సరాలు ఆకాశం నుంచి మన్నా వచ్చిందంటే చూడండి, ఎంత తిరుగుబాటు చేసినా ఏమి చేసినా అలాగే మన్నా అందింది. నలభై సంవత్సరాల వరకు మన్నా ఇచ్చాడంట. మన డెబ్బై సంవత్సరాల వరకు మనకెందుకు కూడా మన్నా? అలాగని చెప్పి ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చుందామా? కాదు. పౌలు గారి వలె ఈ దేవునామానికి అవమానం తెచ్చుకోకుండా మన కడుపు నింపుకోవటానికి కుదిరితే మన పక్కన వారి కడుపు కూడా నింపటానికి అంతవరకన్నా సంపాదించుకోవటం మంచిదే. ఆ స్థిరాస్తులను సంపాదించుకోవటానికి ప్రయత్నం చేయకండి. ఆ విధమైనటువంటి ప్రయత్నాలకు వెళ్ళకండి. మీరు తినగా మిగిలిన దాంట్లో ఇచ్చే అంత సంపాదించుకున్నా పర్వాలేదు అన్నట్టుగా పౌలు గారి చరిత్ర మనం చూడొచ్చు. ఇయే వివరాలు, కృపాసత్యం ఏం చెప్తుందో అన్ని వివరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి దేవుడు తన కనికరం చొప్పున తెలియపరిచాడు. దేవుడికి తన గని సర్వగంత మహిమ చెందును గాక. ఈ నూట పదిహేనవ కీర్తన ఆ ఇచ్చినప్పుడు చాలా నాకు ఇది చదివినప్పుడు ఒక్కొక్క వచ్చిన వివరించినప్పుడు దేవుడు దేవుని యొక్క గొప్పదనాన్ని నేను గ్రహించగలిగి ఉన్నాను. ఈరోజు మీరు కూడా ఇది గ్రహి గ్రహించగలిగి ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఆయనకి సర్వఘనత మహిమ చెందును గాక. యేసే నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్.